జై శ్రీ గురుదత్త. శ్రీ గురుచరిత్ర శ్రీ గురుభ్యో నమః. నాలుగవ అధ్యాయము. సిద్ధమహాముని శ్రీ జగద్గురు దత్తాత్రేయ స్వామి ఎప్పుడు ఎక్కడ అవతరించారు, ఏ ఏ జనులను ఉద్ధరించారని వివరంగా తెలుపమని ప్రార్థించాడు నామధారకుడు. నామధారక, నీవు అడిగిన కథ చాలా ప్రశస్తమైనది. పూర్వము కర్దమ ప్రజాపతి దేవహుతి దంపతులకు కుమార్తె అయిన అనసూయాదేవిని బ్రహ్మమానసపుత్రుడైన అత్రి మహర్షికి ఇచ్చి వివాహం చేశారు. అనసూయ మహాపతివ్రత. నారద మహర్షి ఆమె గొప్ప పతివ్రతయని లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మాతలతో చెప్పాడు. వారు అసూయతో తమ భర్తలైన విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరులను అనసూయాదేవిని పరీక్షించమని ప్రేరేపించారు. త్రిమూర్తులు మునివేషధారులై అత్రి ఆశ్రమం ముంగిట భిక్షయాచిస్తూ భవతీ భిక్షాం దేహి మాత అన్నారు. అనసూయ వారికి ఆహ్వానం చెప్పింది. అత్రి మహాముని అనుష్ఠానం నుండి తిరిగి వచ్చేసరికి ఆలస్యం అవుతుందని వారు భిక్షకై తొందర పెట్టారు. ఆమె వారికి భోజనం వడ్డించబోగా వారు నగ్నంగా వడ్డిస్తే గాని మేము భిక్ష స్వీకరించము అని ఆంక్ష పెట్టారు. నన్ను మాతా అన్నారు మీరు, నాకు బిడ్డలైనట్లేనని భావించి ఆమె వివస్త్రయై వచ్చుసరికి వారు నిజంగానే పసిబాలురైపోయారు. ఆ సంఘటనతో ఆమెకు స్తన్యం ఉప్పొంగెను. పుత్రవాత్సల్యంతో వారికి ఆమె పాలిచ్చి జోలలు పాడి లాలించెను. అత్రి మహర్షి వచ్చి వారు త్రిమూర్తులని తెలిసి వారికి నమస్కరించెను. వాణి, లక్ష్మి, పార్వతీమాతలు ముగ్గురు వచ్చి తమ తప్పిదాన్ని మన్నించమని అనసూయామాతను శరణు కోరారు. వారి భర్తలతో కలిసి అత్రి అనసూయలను ఏమి వరం కావాలో కోరుకోమనగా వారు త్రిమూర్తులు తమకు పుత్రులై జన్మించాలని కోరారు. కొంతకాలం తర్వాత ఆ వరం ప్రకారము ముగ్గురు మూర్తులు అనసూయ గర్భాన జన్మించారు. బ్రహ్మ అంశతో పుట్టిన శిశువునకు చంద్రుడని, విష్ణువు అంశంతో పుట్టిన పుత్రునకు దత్తుడని, ఈశ్వర అంశంతో పుట్టిన బాలునకి దుర్వాసుడని నామములుంచారు. చంద్రుడు, దుర్వాసుడు వారి మహత్తులను కూడా దత్తునకే ఇచ్చి వారి కర్తవ్య నిర్వహణకై వెళ్ళిపోయారు. దత్తాత్రేయుడు జగద్గురువై కోరిన వారికి దర్శనమిస్తూ భూమిపైననే తిరుగుతూ ఉంటాడు. అనేక మంది యోగులకు యోగమును, కార్త్యవీరునకు 1000 చేతుల బలమును ఇచ్చెను. పరశురామునకు త్రిపురా రహస్యమును బోధించెను.
కలియుగంలో ప్రప్రథమంగా దత్తస్వామి మానవుడుగా అవతరించి శ్రీపాద శ్రీవల్లభుడని ప్రసిద్ధి చెందాడు. రెండవ అవతారమే మీ తాతగారైన సాయం దేవుడిచే కీర్తించబడిన శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు అని సిద్ధమహాముని చెప్పారు. ఆ రెండు అవతారముల కథనే శ్రీ గురు చరిత్ర అంటారని సిద్ధముని నామధారకునికి వివరించారు. జై శ్రీ గురుదత్త.